ఇది నాలుగో ఈత లక్ష రూపాయలే.
నా నాలుగో అయితే లక్ష రూపాయలు దీని రేట్ వచ్చేసి. పా ఆరు లీటర్ల పాలు పూటకు వచ్చేసి ఆరు లీటర్ల పాలు ఇచ్చేది.
పూటకి ఆరు లీటర్ పాలు రెడీ ఉంది.
చాలా బాగుంది ఇదైతే, మంచిగా చాలా చాలా మంచి క్వాలిటీ గల గేదె అండి ఇదైతే చూసుకోవచ్చు మీరు.
milk వేన్ అవి అన్నీ బాగుంటాయి మన దగ్గర, అన్నీ మనం
murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చాలా మంచి క్వాలిటీలో ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయని చెప్పారు. రేట్ ఎట్లా ఉన్నాయి, పాల కెపాసిటీ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం.
ఇది చూడండి, పూటకి ఎయిట్ లీటర్స్ పాలు ఇచ్చింది ఇది. దీని అడ్డర్ క్వాలిటీ చూడండి, murra బ్రీడ్ అది.
ఓకే, ఇప్పుడు ఇది murra murra breed. Okay, murra బ్రీడ్కి సంబంధించిన ఎన్ని ఎన్ని లోడ్లు వచ్చాయి murra బ్రీడ్కి సంబంధించినవి?
murra బ్రీడ్ రెండు లోడ్లు ఉన్నాయి, ఈరోజు వచ్చినాయి, రెండు వచ్చినాయి.
రెండు లోడ్లు. ఓకే, ఈ రోజు అయితే murra బ్రీడ్కి సంబంధించినవి ఈ రోజు అయితే రెండు లోడ్లు దిగాయి. వీటి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఎస్ఎన్?
దీని డీటెయిల్స్ అన్న రెండో ఈత ఉంటుంది, పూటకి ఎనిమిది లీటర్ పాలు ఇచ్చింది.
రెండో ఈత.
ఇది కూడా టెన్ డేస్ లోపల.
ఓకే, మనకి కలర్ చూసుకోవచ్చు, జెడ్ బ్లాక్లో ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఓకే ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది?
అడ్డర్ క్వాలిటీ చూడండి వెనకాల నుంచి. ఇది సెవెన్ సెవెన్ రెడీ ఉంటుంది అన్న.
ఓకే, సెవెన్ సెవెన్ అయితే రెడీ ఉందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా మీరు చూసుకోవచ్చు. దారాలు చూసుకోండి ఇక్కడ.
దీని ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ ఉంటుంది అన్న. ఇంత పెద్ద బర్రె, ఇంత హెవీ మిల్కర్ ఉన్నా లక్ష యాభై వేలే.
వన్ లక్ష. ఓకే, లక్ష యాభై వేలు. ఓకే, చూసుకోవచ్చు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు రేట్ వచ్చేసి. పన్నెండు పది పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ కలిగేదే చూసుకోవచ్చు. haryana haryana లో మనకి రైతుల దగ్గరైనా కొనుగోలు చేసేది ఎట్లా?
రైతుల దగ్గరనే అన్న, మనం అన్ని farmers దగ్గర పోయి తిరిగి తీసుకొస్తామన్న.
రైతుల దగ్గర. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి రేట్లు పెరిగినాయి అక్కడ కూడా.
ఎట్లా సమ్మర్ సీజన్లో ఒక్క సమ్మర్ సీజన్లో రేట్ ఎందుకు పెరుగుతుందంటే ఒక్కటే ఇబ్బంది అన్న.
ఓకే
ఇప్పుడు ఎన్నిన బర్రెలు ఉండవు ఎండాకాలంలో, ఏ బర్రె డెలివరీ ఉండవు, చాలా తక్కువ అవుతాయి.
ఓకే, డెలివరీ అయినవి అందుకోసం.
ఎందుకంటే వీళ్ళకి ఒక వానాకాలంలో ఇంకా చలికాలంలో ఎక్కువ అవుతాయి కాబట్టి అప్పుడు రేట్లు తక్కువ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు
ఎండాకాలంలో ఇన్నవు, మళ్ళీ ప్రతి ఒక్కరి దగ్గర పాలు షార్టేజ్ అయితే ఎండకి బర్రెలు పాలు తక్కువ ఇస్తుంది కాబట్టి రేట్లు కొంచెం పెరిగిపోతాయి అంతే.
అవును. ఓకే, ఈ ఈ గేదె డీటెయిల్స్ చెప్పారు ఒకసారి ఎస్ఎన్?
ఈ గేదె కూడా మూడో ఈత అన్న, ఇది కూడా పూటకి సిక్స్ లీటర్స్ పాలు రెడీ ఉంది.
మూడో ఈతలు ఉంటుంది. పాలు అయితే రెడీగా ఉన్నాయి, ఆరు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయి. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చండి. నాలుగు రూములు కూడా పాలు పిండొచ్చు.
చూడండి, మంచి హెవీ సైజ్ బర్రె ఇది.
మంచి క్వాలిటీ, సైజు చాలా బాగుంది ఇదైతే. మంచిగా చాలా చాలా మంచి క్వాలిటీ గల గేదండి ఇదైతే చూసుకోవచ్చు మీరు.
milk వేన్ అవి అన్నీ బాగుంటాయి మన దగ్గర, అన్నీ మనం
చాలా బాగుంది ఇది కూడా.
ఇవి ఉంది కదా, ఇవి ఈ బ్రీడ్, ఇవి అన్ని పాయింట్స్ అనమాట.
అవును, ఇది మనకి డి
పాలిచ్చే గేదెలకి ఇవి అన్ని పాయింట్స్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఇది మనకి ఇప్పుడు పాలకు వచ్చే టైంకి అందాజ ఎన్ని ఎన్ని పాలు పిండుతో పిండుకోవచ్చు రైతు?
పెద్ద ఉండాలి, చర్మం రావాలి. ఇక్కడ వచ్చి సిక్స్ సిక్స్ చూసుకోవచ్చు అన్న, కానీ మనం ఐదో గ్యారంటీ ఇస్తున్నాం.
సిక్స్ సిక్స్ చూసుకోవచ్చు. ఓకే, ఐదు లీటర్లే మనం గ్యారంటీ ఇస్తున్నాం.
చూడండి ఇక్కడ కూడా
ఓకే, ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మొత్తం బఫెలోస్ మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి. అబ్బాయి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది ఇది అయితే మూడో ఈత. ఇది కూడా
మూడు అయితే ఉంటుంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ దీనికి కూడా సెవెన్ లీటర్స్ రెడీ ఉంది.
Seven litres. Okay ఓకే ఏడు లీటర్ల పాల.
వెనకాల నుంచి చూడండి అడ్డర్ క్వాలిటీ, వెనకాల నుంచి మనకు కనిపిస్తుంది.
ఓకే, ఏడు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. పూటకు వచ్చేసి నేను చెప్తున్నాను, రోడ్డు రోజు మీద వచ్చేసి లక్ష అరవై వేలు.
ఇది అయితే లక్ష అరవై వేలు అన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చాలా బాగుందండి, పెద్దది. ఇప్పుడైతే మనకి ఆ ఏడు లీటర్లు వస్తాయా? ఏడు లీటర్లు. ఓకే, పూటకు వచ్చేసి ఏడు లీటర్ల పాలు అయితే తీయొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష లక్ష రూపాయల నుంచి అయితే ఉంటాయి రేట్లు, లక్ష అరవై వరకు ఉన్నాయి.
దాని తర్వాత మనం ఎట్లా ఎంత పెద్ద అంత పెద్ద పైసలు ఉంటాయి అంతే.
ఓకే, ఏ ఓకే చెప్పండి.
ఇది చూడండి, దీని కూడా సిక్స్ లీటర్స్ పాలు రెడీ ఉంది.
సిక్స్ ఆరు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి.
ఇది కూడా హెవీ సైజ్ బర్రె.
హెవీ సైజు ఉన్నది buffalo చూడ అన్ని కూడా మంచి ముర్రాలు అయితే క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, మంచిగా సైజ్ అయితే చాలా బాగున్నాయి.
ఇది కూడా చూడండి, ఇదైతే సెకండ్ ఈతనే
ఇది కూడా సెకండ్ ఈతలో ఉంది. పాల కెపాసిటీ అన్ని కూడా మనకి ఆరు నుంచి ఏడు లీటర్ల ఖచ్చితంగా.
అంటే ఖచ్చితంగా ఉంటాయి, కానీ మనం ఐదు పాసింగ్ ఇస్తాం.
ఒక ఐదే మనం చెప్ చెప్ చెప్తాం. ఓకే, ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
మనం మనం ఆరు చెప్పినాం, ఆడికి పోయినాక ఐదు ఇస్తే కష్టం కదా, ఐదు చెప్దాం.
ఓకే, ఇప్పుడు ఇంటి గ్యారంటీ ఏమైనా ఉందా మన దగ్గర?
ఒకవేళ మీకు ఐదు లీటర్ కంటే తక్కువ పాలు ఇస్తే మూడు రోజులలో మనం రిటర్న్ తీసుకుంటాం, అట్లా ఏం లేదు.
ఓకే, త్రీ డేస్లో రిటర్న్ అయిపోతుంది. ఓకే
త్రీ ఫోర్ డేస్లో రిటర్న్ చేసేస్తే రిటర్న్ కూడా తీసుకుంటాం మేము.
ఓకే, అంటే మనకి మూడు నాలుగు రోజుల్లో మనకి పాలైతే చూ చూసుకోవాలా?
చూసుకున్నాను, అట్లా ఏం లేదు. మా మీ దగ్గర తీసుకోపోయినాక ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ డేస్లో సెట్ అవుతాయి.
సెట్.
కాలే అనుకో వారం తర్వాత ఇచ్చినా తీసుకుంటాం.
ఓకే, వారం రోజులు.
ఇంకా మన దగ్గర బై బ్యాక్ కూడా ఉంది. మొన్న ఏమైందంటే ఒక ఆయన తీసుకోపోయిండు బర్రె, కానీ వాళ్ళ మమ్మీ సీరియస్ ఉంది అట్లా ఇట్లా అంటే మనం సేమ్ రేట్కి రిటర్న్ తీసుకున్నాం, వాళ్ళకి పైసలు ఇచ్చేసాం.
ఓకే ఓకే ఓకే
సే ఒక టెన్ డేస్ తర్వాత వచ్చి మాకు పైసలు అర్జెంట్ అంటేనే కూడా వాళ్ళకి పైసలు ఇచ్చేసాం.
ఓకే, ఒక వారం రోజులు అయితే మన దగ్గర గ్యారంటీ ఉంది చెప్తారు.
అట్లా చెప్తున్నా నార్మల్గా, అట్లా ఇబ్బంది అయినా మనం ఇచ్చేసామని.
ఓకే ఓకే ఇచ్చేస్తారు. ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది సెకండ్ ఈతలో ఉంది.
ఇది సెకండ్ ఈత, పూటకి ఫైవ్ లీటర్స్ ఉంది
పాల కెపాసిటీ ఫైవ్ లీటర్స్ ఉంది, చూసుకోవచ్చు. అన్నిటికీ దూడలు అయితే సేఫ్ వచ్చాయి.
అన్నిటికీ. అదైతే ఫస్ట్ ఈతనే పాడిగేది అది చూడండి.
ఫస్ట్ ఈతలో ఉంది. ఓకే ఓకే, దీని రేట్ ఏమన్నా చెప్పగలరా మీరు?
ఇది వన్ థర్టీ అన్న,
వన్ థర్టీ, లక్ష ముప్పై వేలు. చూసుకోవచ్చు. రేట్లు కూడా చెప్పడం జరుగుతుంది. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోయిందండి. రేట్ల విషయం చెప్పలేదు చాలా మంది అంటున్నారు. ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మనకి రేట్లు అనేది చెప్పే ఉంటారు ప్రతి వీడియోలో కూడా.
ఇది కూడా వన్ థర్టీ అన్న.
లక్ష ముప్పై. పాల కెపాసిటీ అందా ఇది కూడా సేమా?
సిక్స్ అయితే ఉంటుంది అన్న, five litres capacity guarantee.
Six five litres capacity. చూసుకోవచ్చు. ఈ గేదె డీటెయిల్స్ కూడా ఒకసారి అడుగు అడుగుదాం. అన్ని కూడా మంచిగా క్వాలిటీ రింగ్ రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇది లక్ష రూపాయలు అన్న.
చిన్న రింగ్ ఉన్నాయి అన్నిటికి కూడా.
ఇది ఇది నాలుగో ఇది నాలుగో అయితే లక్ష రూపాయలే.
నా నాలుగో అయితే లక్ష రూపాయలు దీని రేట్ వచ్చేసి. పా ఆరు లీటర్ పాలు పూటకు వచ్చేసి ఆరు లీటర్ పాలు ఇచ్చేది వన్ ల్యాక్ చెప్తున్నారండి రేట్ వచ్చేసి.
పూటకి ఆరు లీటర్ పాలు రెడీ ఉంది.
ఎస్ అండ్ రేటు విషయం మాట్లాడుకోవచ్చా? ఇంకేమన్నా తగ్గొచ్చు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడదాం అన్న, అట్లా ఏం లేదు. ఎవరైనా వస్తే ఇంకా మన దగ్గర కొటేషన్ కూడా ఇస్తాం మనం.
Okay, bank loans.
ఎవరికైనా బ్యాంక్ లోన్ ఉంది లేదా పిఎంఈజీపీలో ఏమైనా ప్రాసెసింగ్ చేయడానికి హెల్ప్ ఉన్నా మనం చేస్తాం.
ఓకే ఓకే, లోన్స్ లోన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ కొటేషన్ తీసుకొని మీరు బ్యాంక్ ప్రాసెస్ అయితే మీరే చూసుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. పాల నరాలు చూసుకోవచ్చు మీరు. ఇది దీని ఇది ఎన్ని పాలు ఇస్తుంది ఎస్ఎన్ అందాదా?
ఇది కూడా సెవెన్ ఇస్తుంది అన్న, లక్ష నలభై వేలు.
సెవెన్ లీటర్, ఏడు లీటర్లు, లక్ష నలభై వేలు.
ఇది
ఏడు లీటర్ల పాలు ఇచ్చే గేదె. అన్నీ కూడా మనకి లక్ష రూపాయల నుంచి ఉన్నాయండి. murra బ్రీడ్ల విషయానికి వచ్చేసి మంచి క్వాలిటీ గల గేదెలు.
చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. ఎవరైనా రైతులు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు తొందరగానే.
ఓకే, లక్ష రూపాయలకైతే గేదె చెప్తున్నారు ఇక్కడ. ఆరు ఆరు లీటర్ల పాలు అయితే మీరు ఇక్కడ పిండి చూపిస్తామని చెప్పారు.
ఆవులు కూడా ఉన్నాయి మన దగ్గర, ఎవరికైనా కావాలంటే hf ఆవులు కూడా ఇద్దాం.
చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాల నరాలు చూసుకోవచ్చు. అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చాలా మంచి క్వాలిటీలో ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి సేల్కే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ఓకే, ముర్రాలు వచ్చేసి పాల కెపాసిటీ ఎంత నుంచి ఉన్నాయి స్టార్టింగ్? ఐదు ఐదు లీటర్ ఫైవ్ అయితే ఖచ్చితంగా పూటకు ఖచ్చితంగా ఉంటాయి.
ఫైవ్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి పూటకి, పూటకి ఫైవ్ లీటర్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
జాఫరాబాద్లో వచ్చేసి ఏడా సిక్స్ సెవెన్ పూటకి.
జాఫరాబాదీలో కూడా సిక్స్ సెవెన్ పూటకి.
రేట్లు జాఫరాబాద్లో చెప్పలే మనకి
జాఫరాబాదీ అయినా murra అయినా వన్ లాక్ నుంచి స్టార్ట్.
వన్ ల్యాక్ నుంచి ఉన్నాయి. ఓకే, ఇక్కడ జాఫరాబాద్ Murrah.
ఫస్ట్ ఈత Second ఈత తీసుకుంటే one lakh, one lakh twenty thousand, one lakh thirty thousand. దాని తర్వాత పెద్ద పాల కెపాసిటీ చూసి ఒక టెన్ ట్వంటీ థౌసండ్ అటు ఇటు అవుతాయి.
Okay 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 sir, thank you thank you very much.
Okay, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.